కోటపల్లి మోడల్ స్కూల్ కి బస్ శాంక్షన్ కావాలి. కోటపల్లి మోడల్ స్కూల్ కి బస్ శాంక్షన్ కావాలి.
తెలంగాణ సర్కార్ మహిళల కోసం తెచ్చిన ఉచిత బస్సు ప్రయాణం తమకు సమస్యగా మారుతోందంటున్నారు ఆటో డ్రైవర్లతో పాటు మరికొంతమంది. అటు మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలోని బస్టాండ్ నుండి కోటపల్లి మోడల్ స్కూల్కి వెళ్లి చదువుకునే విద్యార్థులకు సరిపడా బస్సులు లేక నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. సమయానికి బస్సు లేక, ఉన్న బస్సులోనూ రద్దీ కారణంగా ప్రయాణాలు చేయలేక క్లాసులకు దూరమవుతున్నామని బాధపడ్డారు. తమను స్కూల్కు దూరం చేస్తున్న ఈ పథకాన్ని నిలిపివేయాలని డిమాండ్ చేశారు. చెన్నూరు బస్టాండ్లో we want buses అంటూ నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు కోటపల్లి మోడల్ స్కూల్ విద్యార్థులు. ఉదయం వేళలో రెండు బస్సులు మాత్రమే అటుగా వెళ్తాయని, కానీ మహిళలకు ఉచిత బస్ ప్రయాణ నిర్ణయంతో ఆ బస్సులు నిత్యం రద్దీగా ఉంటున్నాయని, ప్రయాణికుల తాకిడితో తాము స్కూలుకు వెళ్లలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. తాము పదవ తరగతి చదువుతున్నామని, సమయానికి బస్సు లేక స్కూల్కి ఆలస్యంగా వెళ్లే పరిస్థితులు తలెత్తాయని అన్నారు. ఇది ఇలాగే కొనసాగితే తమ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుందని స్కూల్ విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఆర్టీసీ బస్సుల సంఖ్యను పెంచాలని కోరారు.
కాబట్టి బస్సు కోసం మేము డిమాండ్ చేస్తున్నాం. మా బస్ మాకు కావాలి. ఈవినింగ్ ఈవినింగ్ మేము వచ్చేసరికి మాకు సెవెన్ థర్టీ అయింది. నిన్న వచ్చేసరికి అంత లేట్ అవుతుంది. మళ్ళీ
మిగిలిన వాళ్ళు కూడా బస్సులు సరిగ్గా కూర్చుంటలేరు. అందరు నిల్చుంటున్నారు, కొందరు ఫుట్పాత్ మీద నిల్చొని ఉంటున్నారు, కొందరు వేలాడుతున్నారు. పడితే మళ్ళీ వాళ్ళకే ఇబ్బంది. బస్సులో ఎందుకు ఎక్కుతున్నారు అని చెప్తున్నారు. ఎక్కితే ఆడ ప్లేస్ కూడా ఉండట్లేదు. మాకు సాయంత్రం మాత్రం ఖచ్చితంగా స్పెషల్ బస్ కావాలి.
అందులో మొత్తం ప్యాసింజర్సే ఉంటారు. అసలు మమ్మల్ని కూర్చోనియ్యరు, సరిగ్గా నిల్చోనియ్యరు. మాకు సాయంత్రం బస్ సపరేట్ బస్ రావాలి. పొద్దున్న వచ్చినప్పుడు సాయంత్రం ఎందుకు వస్తలేదు అంకుల్? ఇప్పుడు కూడా మాకు సపరేట్ బస్ కావాలి. మేము అసలు కోటపల్లిలో బస్ స్టాండ్ కూడా లేదు. మేము షాపులలో నిల్చుంటూ అటు ఇటు తిరుక్కుంటూ ఉంటున్నాం. మాకు సాయంత్రం సపరేట్ బస్ కావాలి.